హాయ్, నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to Jaya women's collection అండి. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీకైతే వస్తాయి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వీడియో ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇంతవరకు 100 సబ్స్క్రైబర్స్ దాటిపోయామండి మనము. ఇంతవరకు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you అండి. శారీస్ అయితే తీసుకొచ్చాను, చాలా బాగున్నాయి. దసరా స్పెషల్ ఆఫర్ అయితే పెట్టాను. శారీస్ రేట్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది. కొన్ని శారీస్ అయితే రేట్ చెప్పలేదు. ఇదైతే బ్లౌజ్ అండి. ఇలా పెద్ద బార్డర్ వస్తుంది శారీ మొత్తము. శారీ మొత్తం ఇలా వస్తుందండి. బాగా పెద్ద బార్డర్ వస్తుంది. చాలా బాగున్నాయి శారీస్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. అలాగే రీసేలింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నాను, శారీస్ ఇలా అమ్ముకోవడానికి శారీస్ కావాలి అనుకుంటే 1-2 నేనైతే ఇస్తానండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నేనైతే జెన్యున్గానే ఉంటానండి. All over India free shipping అండి. ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. ఎవరైనా ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నాను, ఇలా శారీ రీసెల్లింగ్ బిజినెస్ చేసుకోవాలి అని ఎవరైనా అనుకునే వాళ్ళు ఉంటే కాంటాక్ట్ అయితే అవ్వండి. నెంబర్ ఇస్తాను. రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తానండి శారీస్. వీడియోలో చెప్పిన దానికన్నా తక్కువే ఉంటాయి రీసేలింగ్ వారికి. జెన్యున్గానే పంపిస్తాను. All over India free shipping అండి. జెన్యున్గానే ఉంటాను. ఒకసారి అయితే నమ్మకంతో అయితే బుక్ చేసుకోండి. ఇదైతే ఇంకో మోడల్ శారీ అండి. ఇవైతే బాగా trending అవుతున్నాయి కదా శారీస్, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయండి. నాకైతే కుట్టేటి ఉండడం వల్ల నేనైతే వీడియోస్ తీయలేకపోతున్నాను. కొన్ని శారీస్ అయితే ఇంటి దగ్గర అయిపోయాయి, ఇంకా కొన్ని ఉన్నాయి. వీడియోస్ తీద్దాం అనుకుంటే నాకైతే టైం సరిపోలేదు, బ్లౌజ్ కుట్టేటివి అలా ఉండడం వల్ల.
ఇది బ్లౌజ్ చూపిద్దామంటే అస్సలు కనిపించలేకుంది. ఇదైతే కొంగు అండి. ఇదైతే బ్లౌజ్ ఇలా వస్తుంది, చెక్స్ వస్తాయి. చాలా బాగున్నాయి శారీస్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయండి. దసరా ఆఫర్ అయితే పెట్టాను, కావాలనుకున్న వాళ్ళు తొందరగా అయితే తీసుకోండి. స్పెషల్ ఆఫర్ కింద అయితే నేను ఇది 600 శారీస్ అండి, 500కే ఇస్తున్నాను. All over India free shipping అండి, ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. 600 శారీస్ అండి, 500కే ఇస్తున్నాను. చాలా బాగున్నాయి శారీసు. నేను ఇంటి దగ్గర అయితే కొన్ని సేల్ చేసుకున్నాను, ఇంకా కొన్ని ఉన్నాయి. అందుకని కొన్ని శారీస్ అయితే రేట్ చెప్పలేదు. కావాలనుకున్న వాళ్ళైతే వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, రేట్ అయితే చెప్తాను. ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. కట్ వర్క్ వస్తుంది కింద, ఇలా అయితే ఇవి అద్దాలు వస్తాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎంత బాగుంది కదా చూస్తుంటేనే. బ్లౌజ్ శారీ కట్ వర్క్ వస్తుందండి, ఇలా అద్దాలు వస్తాయి. బ్లూ కలర్ శారీ. ఇదైతే కొంగు ఎలా ఉందో చూడండి, కొంగు చాలా బాగుంది కదా. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. ఇదైతే బ్లౌజు, క్లాత్ కూడా చాలా బాగుంది మెత్తగా. ఇందులో కలర్స్ అయితే చూడండి చాలా బాగున్నాయి. దసరా స్పెషల్ ఆఫర్ కింద అయితే ఇస్తున్నాను. ఈ శారీ కూడా దసరా స్పెషల్ ఆఫర్ కింద అయితే 700, 750 అండి ఈ శారీసు. నేనైతే 599కే ఇస్తున్నాను. 599 all over India free shipping అండి. చాలా బాగున్నాయి శారీస్, క్లాత్ కూడా చాలా బాగుంది.
కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. ఎవరైనా మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో, శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. శారీస్ అన్ని కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. క్లాత్ కూడా అసలు చాలా బాగుంది. 599 అంటే ఎవ్వరు ఇవ్వరు శారీస్. 700, 750 శారీస్ అండి. ఆ రేంజ్లో ఉన్న శారీస్. కట్ వర్క్ వస్తుంది, చాలా బాగున్నాయి శారీస్. ఫ్రీ షిప్పింగ్ అండి, ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. Free shipping 599. Last వరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you అండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you అండి.